మొన్న లాంగ్ వీడియోలో చెప్పాను కదా, ఉగ్గు పౌడర్ నేను ఒక వన్ వీక్ టు టెన్ డేస్కి సరిపడా చేసుకుంటానని. అయితే వన్ వీక్ అయిపోగానే ఇలా నైట్ అన్నీ కూడా సోక్ చేసుకొని పెట్టుకుంటాను. ఫస్ట్ వచ్చేసి రైస్, ఒక్కొక్క పప్పు కూడా ఇంక్లూడ్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు అన్ని పప్పులు రైస్ కూడా పడుతున్నాయి కాబట్టి అన్నీ ఒకేసారి సోక్ చేసి పెట్టుకుంటున్నాను. అయితే నైట్ అంతా కూడా సోక్ చేసి పెట్టుకున్న తర్వాత మార్నింగ్ నుంచి అవి మొత్తం తడంతా ఆరిపోయేదాకా కూడా మనం ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం తడంతా ఆరిన తర్వాత కూడా ఎండ ఉంటే మాత్రం ఒక థర్టీ మినిట్స్ ఎండలో పెట్టండి. అయితే నేను న్యూ మామ్స్ కోసం లాంగ్ వీడియో చేశాను, అందులో ఉగ్గు సెర్లకి ఏది బెస్ట్ అని కూడా చెప్పాను. మీరు కావాలనుకుంటే వెళ్ళి చూడండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తాను. అందుకోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే మీ సపోర్ట్ చాలా అవసరం, దానికోసం లైక్ అయితే మర్చిపోకుండా చేయండి. ఇలా మొత్తం ఎండ లేదంటే మాత్రం మొత్తం ఆరబెట్టుకోండి. Subscribe to my channel, like చేయండి. Thank you.